తెలంగాణ ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి నేచర్ మీద ఉంది క్యాన్సర్ పోయినట్లుగా ఉంది అని చెప్పి మాట్లాడుతున్నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుగా వారసత్వంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తొలి బడ్జెట్ లక్ష ఆరు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ఏర్పడ్డ నాడు ఈ రాష్ట్రంలో యాభై నుండి అరవై లక్షల ఎకరాలు కల్టివేషన్ అవుతుంది తెలంగాణ ఏర్పడ్డాక గౌరవనీయుడు కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి మిషన్ భగీరథ నిర్మాణం చేసి కాళేశ్వరం పేరు మీద దాదాపు రెండు లక్షల ఎకరాలు ల్యాండ్ ఎక్విషన్ చేసి దాదాపు ఈ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి దాదాపుగా కోటి యాభై లక్షల మాగాన్ని వచ్చే విధంగా వచ్చే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు మేడిగడ్డ సున్నిల్ల అన్నారం మల్లన్న సాగర్ రంగనాయక సాగర్ కొండపోసమ్మ తోటపల్లి సిద్ధా సీతారామ ఎత్తిపోతల అదేవిధంగా అదేవిధంగా భీమా నెట్టంపాడు సాగర్ ఇట్లా దాదాపుగా పదకొండు ప్రాజెక్టులు నిర్మాణం చేసి ఇరవై యొక్క పంపు స్టేషన్లు పెట్టి ఈ రాష్ట్రంలో మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు అంటే అంత దిగుబడి వచ్చే విధంగా భారతదేశంలో పంజాబ్ తరలిదండే విధంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తరలిన విధంగా భారతదేశంలోనే నంబర్ వన్ అంటే రై అంత ఈల్డింగ్ వచ్చే విధంగా అంత ట్యాటింగ్ వచ్చే విధంగా గవర్నమెంట్ కేసీఆర్ గారు చేసింది మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు అప్పుడవుతాయి మరి గౌరవ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు స్టేచర్ మీద ఉంది ఫైనాన్స్ పరిస్థితి అని అంటున్నాడు మరి మీరు హామీలు ఇచ్చినప్పుడు డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల రుణవాపీ చేస్తాం డిసెంబర్ తొమ్మిది నాలుగు వేల పెన్షన్ ఇస్తాం డిసెంబర్ తొమ్మిది హ్యాండికాప్కి ఆరు వేల పెన్షన్ ఇస్తాం కులం బంగారం ఇస్తాం కళ్యాణ లక్ష్మికి అట్లా హామీలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు సోయు కదా సోతోనే మాట్లాడాలి కదా ఇప్పుడేమంటుండో లింకబిందులు ఇవ్వలేకపోతున్నా అనుకుంటున్నా అంటే లెంకబిందులు దొరికిన ఇస్తావా మాట అన్నాడు నేను సమస్య ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది అందుకే మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన ఆ మీద అమలు చేయండి అని మేము అడిగేది అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇక్కడున్నా ఎక్కడున్నా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు పిల్లలు అమలు చేస్తూ ఉన్నారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అంటే ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేయడానికి ప్రజల యొక్క ఆలోచన విధానం మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు చాలా విజ్ఞలు మీరు చేస్తున్నటువంటి మూర్ఖపు ఆలోచనలు ఏడు లక్షల కోట్లు చేసిందని పదే పదే చెప్తున్నావు అది చేసింది నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అని మా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పారు మీరు అధికారంలోకి వచ్చినాక పదిహేను మాసాల లక్ష యాభై రెండు వేల కోట్ల వచ్చింది నెలకు పదివేల కోట్లు అప్పు ఇచ్చింది మేము అప్పు చేస్తే మల్లన్న సాగర్ ఇట్లాంటి రిజర్వాయర్ పెట్టినాము మేము అప్పు చేస్తే మిషన్ బగిరథ చేసినాము మేము అప్పు చేస్తే రైతులకి ఒక భరోసా ఇచ్చినాము మీరు లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి ఏం చేసారు అవి ఎక్కడ పెట్టారు ఇవన్నీ ఏడ కొత్త స్కీమ్ తెచ్చిందా కొత్త ప్రాజెక్ట్ కట్టిందా ఏం చేసిండ్రు మీరు ఎక్కడ పోయినా పదివేల వ్యతిరేకత వస్తుంది మీరు అలగజ చూసుకోండి తన్ని తన్ను కొట్టిండ్రు కోర్టు కూడా మీకు వ్యతిరేకంగా తినిపించింది ఇలా న్యూ సిటీ న్యూ సిటీ పేరు మీద ఫార్మాసిటీ పేరు మీద రకరకాలుగా నేనే చేయడానికి పోతా ఉన్నాం అవి ఎక్కడ కూడా ప్రజలు నమ్మకలేదు నేను ప్రజలను విశ్వాసం మొత్తం కోల్పోయినాం ఇవాళ రియల్ ఎస్టేట్ మీద కుప్ప కూలిపోయింది రియల్ ఎస్టేట్ ఎక్కడ చూసినా బిల్డర్స్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది రియల్ ఎస్టేట్ అందరూ కూడా కుప్ప అదే కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సింది రైతుకు రెండు ఎకరాలు ఉంటే ఒక ధైర్యం ఉండే రెండు కోట్లు ఆస్తుందని ఇలా రెండెకరాల భూమికి యాభై లక్షలకి ఎకరం కూడా పెట్టే పరిస్థితి లేదు అంటే ప్రతి రైతు నష్టపోయిండు ప్రతి వ్యక్తి నష్టపోయిండు ఇలా రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం వల్ల ఆయన యొక్క పరిపాలన విధానం వల్ల ప్రతి రైతు ప్రతి వ్యక్తి తెలంగాణలో ఉండే ప్రతి బిడ్డ కూడా నష్టపోయిందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి ఇక్కడి నుంచైనా ఒక పరిపాలన విధానంలో ఇక్కడ ఎక్కడ మీకు తెలియకపోతే తెలుసుకో ఎవరైనా తెలిసినటువంటి విజ్ఞానవంతులు ఉంటారు ఏ మీరేవరు ఉంటారు వాళ్ళ యొక్క సజెషన్ తీసుకొని అవన్నీ కూడా సబ్మిట్ చేయండి ఎక్కడ చేసినా కూడా మీరు కరెక్ట్గా చేస్తలేదు కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది ఆ వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రతిపక్ష మేము మాట్లాడుతున్నాం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ